దురంధర్ సినిమాతో పాకిస్తాన్లోని ఓ రాక్షసుడి కథ ప్రపంచానికి తెలిసింది. అది కూడా star actor Akshay Khanna Baloch gangster Rehman Dakait పాత్రను పోషించాడు. నిజంగా దకైత్ అంత క్రూరుడా అంటే అంతకంటే ఎక్కువే. సినిమాలో చూపించిన ఫిక్షన్ పాత్ర కంటే రియాలిటీ చాలా ప్రమాదకరంగా ఉంటుంది. దురంధర్ సినిమాలో చూపించిన పాకిస్తాన్ గ్యాంగ్స్టర్ బహుశా ప్రపంచంలో ఉండడేమో. ఈ దురంధర్ మూవీ కారణంగా ఈ పాత్ర మనకు తెలిసింది. కానీ పాకిస్తానీయులకు, మరీ ముఖ్యంగా కరాచీ జనాలకు ఈ రెహమాన్ దకైత్ అంటే వచ్చ. ఎదురుగా కనిపిస్తే గుండెపోటుతో చచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కనీసం కనికరం లేనివాడు. మరి ఇంతకీ ఎవరి Rehman Dakait? Kingdom of fear గా పాకిస్తాన్ మీడియా ఎందుకు చెబుతుంది? భయానికే భయం పుట్టించిన రెహమాన్ బ్రతికింది కొన్నాళ్లే, కానీ ఆ భయాన్ని శతాబ్దాల పాటు గుర్తుండిపోయేలా చేసిపోయాడు. రాక్షసుడు అనే పదం కూడా రెహమాన్ ను వర్ణించడానికి పదం సరిపోదు. రెహమాన్ దకైత్ అసలు పేరు అబ్దుల్ రెహమాన్. కరాచీలోని లారీ అనే స్లమ్ లో పుట్టాడు. అదో మురికి ప్రాంతం. పేదలుండే ఆ ప్రాంతాన్ని ప్రభుత్వాలు పట్టించుకోలేదు. అందుకే నేరగాళ్లకు అది అడ్డాగా మారింది. లారీలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పుట్టాడు రెహమాన్. తండ్రి మహమ్మద్. ఇతను డ్రగ్స్ సరఫరా చేస్తూ నేరాలకు పాల్పడుతూ ఉంటాడు. మహమ్మద్ రెండో భార్య ఖతీజా కొడుకే ఈ రెహమాన్. ఈ తండ్రి చేసే నేరాల్లో తన కొడుకులందరినీ ఇన్వాల్వ్ చేసేవాడు. కానీ వాళ్ళందరిలో రెహమాన్ మూర్ఖుడు. చూడటానికి చాలా సాఫ్ట్ గా యోగిలా కనిపిస్తాడు. కానీ పరమ నీచుడు. పదమూడేళ్ల వయసు వచ్చేసరికి లారీలో తమ ప్రత్యర్థి గ్యాంగ్ హాజీలాలు గ్యాంగ్ మనిషిని అందరూ చూస్తుండగానే కత్తితో నరికాడు. అంతే, మొదటి మర్డర్తోనే గ్యాంగ్స్టర్ అయిపోయాడు. పదమూడేళ్ల నుంచే ఇంట్లో బయట అందరినీ హడలెత్తించాడు. ఇక తండ్రితో పాటు తన వ్యాపారంలో అన్నలు కూడా రెహమాన్ చెప్పినట్లు చేసేవారు. ఎందుకంటే అతని ధైర్యమే నాయకుడిని చేసింది. చావుకు భయపడడు. అసలు ఎంతటి మూర్ఖుడో తమ కుటుంబ సభ్యులకు కూడా అప్పుడే తెలిసొచ్చింది. మెల్లిగా లారీలో గ్యాంగ్ లీడర్ అయ్యాడు రెహమాన్. పేరుకు మాత్రమే తండ్రి గురించి చెప్పేవారు. కానీ నడిపేదంతా లక్షల మంది ఉన్న లారీ స్లమ్ లో చీమ కదలాలన్నా సరే రెహమాన్ కు తెలియాల్సిందే. అయితే లారీతో పాటు కరాచీలో డ్రగ్స్ దందా, బెదిరింపులు, సెటిల్మెంట్లలో రెహమాన్ ఇన్వాల్వ్మెంట్ తట్టుకోలేక ఓ ప్రత్యర్థి గ్యాంగ్స్టర్ అతని తల్లి ఖతీజాని సంప్రదించాడు. ఆమె తన కొడుకే కదా అని రాజీకి ప్రయత్నించాలని సలహా ఇచ్చింది. అయితే తనకు తెలియకుండా నాలుగు సార్లు ప్రత్యర్థి గ్యాంగ్స్టర్ మనుషులను కలిసిందని ఇంట్లోనే తల్లిని కత్తితో నరికి చంపాడు రెహమాన్. అంతే, ఆ వార్త దావానంలా వ్యాపించేసింది. ఆ హత్య తర్వాత అతను ఒక రాక్షసుడని అందరూ ఉచ్చపోసుకున్నారు. చివరకు అతని హవా పోలీసుల వరకు వెళ్ళింది. పోలీసు ఉన్నతాధికారుల నుంచి లోకల్ పోలీసుల వరకు రెహమాన్ ముందు కూర్చోవాలంటే భయపడిపోయేవారు. కానీ అప్పటికి అతని వయసు కేవలం పదిహేడేళ్లు మాత్రమే. వాళ్ళకి ఎంతో కొంత లంచం ఇచ్చి తమ లారీ వైపు రావద్దని చెప్పేవాడు. ఆ తర్వాత మేమే డబ్బులు పంపుతాం, లారీలో పోలీసు చొక్కా కనిపించకూడదు, పోలీసు వాహనం తిరగకూడదని పోలీసులకే వార్నింగ్ ఇచ్చాడు. రెహమాన్ చెప్పిన మాట వినకపోతే చేయి విరిచేసిన వాళ్ళు, కాళ్ళు నరికేసిన వాళ్ళు అదే స్లంలో తిరుగుతూ ఉండేవారు. తనకు చిన్న కోపం వచ్చినా సరే వెంటనే చేయి విరిచేస్తాడు, కాళ్ళు నరికేస్తాడంతే.
అంతటి భయంకరమైన నరరూప రాక్షసుడు రెహమాన్. రెహమాన్ కరాచీలోని గ్యాంగ్స్టర్స్ అందరినీ భయపెట్టాడు. క్రైమ్ లార్డ్ ఆఫ్ వార్ గా పేరు తెచ్చుకున్నాడు. అతను చేయలేని పనంటూ లేదు. హత్యలు రోజు కూడా చేసేవాడు. కన్న తల్లినే తెగ నరికిన వాడికి బయట వాళ్ళ ప్రాణాలు తీయటం ఓ లెక్కే కాదు. ఆస్తులు లాక్కోవడం, వినకపోతే కాళ్ళు చేతులు విరిచేయటం చేసేవాడు. రాజకీయ నాయకుల ఇంటికి రెహమాన్ మనిషి వెళితే చాలు డబ్బుల కట్టలు బ్యాగుల్లో సర్దివ్వాల్సిందే. అంతలా పేరు తెచ్చుకున్నాడు రెహమాన్. ఇరవై ఒక్కేళ్లకే పాకిస్తాన్ మొత్తానికి డాన్ గా పేరు తెచ్చుకున్నాడు. ఇక ఎంత డబ్బు సంపాదించినా కూడా మురికి వాడలోని చిన్న ఇంట్లోనే ఉండేవాడు. ఎందుకంటే అది సేఫ్ హెవెన్. ఆ ఇంటికి చుట్టుపక్కల ఉన్న ప్రతి ఇంట్లో తన మనిషి ఉంటాడు. ప్రత్యర్థులే కాదు, పోలీసులు వచ్చినా సరే వెంటనే తెలిసిపోతుంది. అయితే ప్రత్యర్థి గ్యాంగ్ అర్షద్ పప్పు బలంగా నిలబడ్డాడు. ఈ రెండు గ్యాంగ్స్ ఎన్నోసార్లు తుపాకులతో కాల్చుకున్నారు, తమ మనుషులను కోల్పోయారు. అయినా కూడా రెహమాన్ ఢీకొట్టేందుకు ధైర్యం చాలక వెనక్కి తగ్గాడు. నీ దారిలోకి నేను రాను, నా దారికి నువ్వు రావద్దు, నీకు ఏదైనా డీల్ కావాలంటే చెబితే వదిలేస్తానని భయపడిపోయాడు ఈ అర్షద్ పప్పు. అలా తన పవర్ను పెంచుకున్నాడు. కోట్ల రూపాయల డబ్బు, ఆస్తులను సంపాదించాడు. కానీ ఎంతున్నా కూడా పొలిటికల్ పవర్ ముందు మాత్రం ఏదైనా తక్కువే అని అప్పటికే అర్థం చేసుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే పొలిటీషియన్స్ తలుచుకుంటే తన నేర సామ్రాజ్యాన్ని కూల్చేస్తారని గ్రహించాడు. ఆ పరిస్థితి రాకముందే ఎంపీగా గెలిచి పార్లమెంట్ లో అడుగు పెట్టాలనుకున్నాడు. కానీ అది ఛత్రపతి సినిమాలో కోట శ్రీనివాసరావు చెప్పినట్లుగా రాజకీయం, రౌడీయిజం రెండు ఒకటి కాదు రే అన్నది నిజం. కానీ క్రిమినల్ బ్రెయిన్ కు అది అర్థం కాలేదు. అయితే తాను చేసే పాపాలు, క్రూర హత్యల కారణంగా రెహమాన్ కు రెహమాన్ దకైత్ అనే పేరు వచ్చింది. పాలిటిక్స్ లోకి వెళ్లాలంటే పేరు మార్చుకోవాలి అనుకున్నాడు. వెంటనే తన పేరును సర్దార్ అబ్దుల్ రెహమాన్ బలోచ్ గా మార్చుకున్నాడు. ఎందుకంటే బలోచిస్తాన్ తెగకు చెందిన వ్యక్తి ఈ రెహమాన్. తాను బలోచ్ అని గర్వంగా చెప్పుకునేవాడు. తన తెగను చివరనుంచుకున్నాడు. అయితే రెహమాన్ ఉండే ఈ లారీ ప్రాంతం బెనజీర్ భుట్టో పార్టీ పాకిస్తాన్ పీపుల్స్ పార్టీకి కంచుకోట. ఇదే ప్రాంతం నుంచి ఆమె భర్త నేటి అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారిని కలిశాడు రెహమాన్. అది కూడా స్థానిక నాయకుల ద్వారా. ఆ రోజుల్లో బెనజీర్ భుట్టో పార్టీకి క్రేజ్ బాగా ఉండేది. తాను నేరాలు మానేస్తానని చెప్పాడు. ఆ తర్వాత వారం రోజులకే ఏకంగా బెనజీర్ భుట్టో ఆసిఫ్ అలీ జర్దారితో దిగిన ఫోటో మీడియాలో వచ్చింది. ఆ తర్వాత లారీలో అతని హవా మరింత పెరిగింది. అంతకు ముందు కొత్తగా వచ్చిన ప్రతి కమిషనర్ గ్యాంగ్స్టర్లను కుక్కలను కాల్చినట్లు కాల్చి చంపుతామనేవారు. కానీ ఆ ఒక్క ఫోటో రెహమాన్ ను మరింత పాపులర్ చేసింది. అప్పటికే ఆ ప్రాంతాన్ని పట్టించుకోకపోవడంతో నేరాలు చేసే యువత ఎక్కువయ్యారు. పాకిస్తాన్ లో ఏ నేరం జరిగినా సరే దాని మూలాలు లారీలో దొరికేవి. కానీ రెహమాన్ అనుమతి లేకుండా పోలీసులు పెట్రోలింగ్ కాదు కదా, సరదాగా రావాలన్నా కూడా భయపడేవారు. రెండు మూడు సార్లు కోర్టు ఆదేశాలతో రావడానికి ప్రయత్నిస్తే రెహమాన్ గ్యాంగు కాల్పులు జరిపి మరీ పారిపోయేలా చేసింది. రాజకీయంగా రెహమాన్ కి కూడా పలుకుబడి పెరిగింది. ఎంతలా అంటే బెనజీర్ భుట్టో భర్త ఆసిఫ్ అలీ జర్దారీ ప్రభుత్వం ఇచ్చే సెక్యూరిటీని నమ్మలేదు. తన క్లోజ్ సర్కిల్లో రెహమాన్ మనుషులను భద్రతగా ఉంచుకున్నాడు. ఆ విషయం మీడియాలో కూడా వచ్చింది. రెహమాన్ మనుషులు కాపలాగా ఉన్నారంటే రాజకీయ ప్రత్యర్థులు, క్రిమినల్స్ కూడా టచ్ చేయడానికి భయపడతారని నమ్మారు. అంటే ప్రభుత్వ వ్యవస్థలను కూడా ఓ బచ్చాగాడు భయపెట్టాడన్నమాట. అయితే రెహమాన్ ను దగ్గరకు తీశారు. కానీ అతని ఆశ ఎక్కువైంది. తనకు ప్రభుత్వంలో పాత్ర కావాలి, తాను చెప్పిన వాళ్లే పోలీసులుగా ఉండాలి, ఫలానా వారికే టికెట్లు ఇవ్వాలనే రేంజ్కి వెళ్ళిపోయాడు. అయితే భుట్టో భర్త ఆసిఫ్ అలీ జర్దారీ చాలా తెలివైన వ్యక్తి. రెహమాన్ అత్యాశను ముందే పసిగట్టాడు. లారీ స్లమ్ అభివృద్ధి కోసం పీపుల్స్ అమన్ కమిటీ అని ఒకటి వేశాడు. ఆ కమిటీ చెప్పినట్లు వినాలి, అప్పుడే నీకు పార్టీ టికెట్ ఇస్తానని చెప్పాడు ఆయన. కానీ పార్టీలో అప్పటికే అతను పాపులర్ అయ్యాడు. రాజకీయాల్లో కూడా కింగ్ అనిపించుకున్నాడు. కానీ జర్దారీ చెప్పినట్లు నడుచుకుంటేనే తనకు భవిష్యత్తు, లేదంటే బ్రతకడం కూడా కష్టమని అర్థం చేసుకున్నాడు. పైగా అనవసరంగా పాలిటిక్స్ లోకి వచ్చానని అనిపించేలా చేశాడు జర్దారీ. ఆ కమిటీకి చైర్మన్ గా మౌలానా అబ్దుల్ మజీద్ సర్వాజీ అనే గొప్ప వ్యక్తిని నియమించాడు. ఆయన ముందు రెహమాన్ చేతులు కట్టుకుని నిలబడక తప్పలేదు. ఒక నేరగాడు కావడంతో రెహమాన్ నిలబెట్టే విచారణ చేశాడు. లారీలో బలోచ్ తెగ ఇతరులను రెండు విభాగాలుగా విభజించాడు. ఇక్కడ నేరాలు జరగొద్దంటే ప్రత్యర్థి గ్రూపులు ఉండొద్దని చెప్పాడు. ఎందుకంటే బలోచ్లదే అక్కడ పెత్తనం. చివరికి తన ప్రత్యర్థి గఫర్ బలోచ్ తో సెటిల్ చేసుకున్నాడు. కమిటీ చైర్మన్ అబ్దుల్ మజీద్ చెప్పినట్లుగా నేరాలు వదిలేస్తానని చెప్పాడు. కానీ రెహమాన్ మనసులో వేరే ఆలోచన ఉంది. తన ఆశ చాలా పెద్దది. ఎంతలా అంటే కేంద్ర మంత్రి కావాలి, ఆ తర్వాత ప్రధాని కావాలనే రేంజ్ ఆశలు పెట్టుకున్నాడు. ఇవన్నీ గమనించాడు జర్దారీ. మొత్తంగా రెహమాన్ పొలిటికల్ పవర్ ను క్యాప్చర్ చేయాలనుకున్నాడు. కరాచీ మొత్తంలో ఎవరు పాలిటిక్స్ లో ఉండాలి, ఎవరు ఉండొద్దనే విషయాన్ని బహిరంగంగా చెప్పేవాడు. దీంతో జర్దారీ అనవసరంగా రెహమాన్ తెచ్చుకున్నామని అనుకున్నాడు. అప్పటికే పాకిస్తాన్ లో ఓ సింహస్వప్నం దిగాడు. ముఖ్యంగా కరాచీలో కరాచీలో ఉన్న గ్యాంగ్స్టర్లందరినీ కూడా ఎస్పీ చౌదరి అస్లాం ఖాన్ ఉచ్చపోయిస్తున్నాడు. కేవలం గ్యాంగ్స్టర్లనే ఏరేసే పనిలో పడ్డారాయన. ఎలాగైనా సరే ఈ రెహమాన్ కూడా లేపేయాలనుకున్నారు. కానీ అప్పటికే పొలిటికల్ గా కూడా ఎదిగిపోయాడు. కానీ అలా ఎదగడం మంచిది కాదనుకున్నారంతా. మరి ఆ తర్వాత ఎవరు ప్లాన్ చేశారో ఏం జరిగిందో కానీ రెండు వేల తొమ్మిదిలో కరాచీలోని ఓ ఇంటికి మీటింగ్ కోసం రెహమాన్ పిలిచారు స్థానిక పార్టీ నాయకులు. జర్దారీ ఆర్డర్ అని చెప్పారు. రెహమాన్ తన రెండు కార్లలో తన మనుషులతో వెళ్లాడు. కానీ మధ్యలోనే పోలీసులు ఓ కారు నాపేశారు. ఓ కారుకు మాత్రమే ఎంట్రీ అని చెప్పారు. రెహమాన్ భయపెట్టినా కూడా కుదరదని చెప్పేశారు. మాకు పైనుంచి ఆర్డర్స్ ఉన్నాయని చెప్పారు. లేదంటే అసలు వెళ్లొద్దన్నారు. దీంతో ఓ కారును వదిలేసి తన కారులోని ముగ్గురు మెంబర్స్ తోనే కలిసి వెళ్ళాడు. ఈ ముగ్గురు ఈ డకైట్ సహచరులు అఖిల్ బలోచ్, ఔరంగజేబ్ బాబా, నజీర్ బాలా. ఈ నలుగురు కలిసి ఓ గేటు దాటి రెండో గేటు దగ్గరకు వెళ్లారు. రెండో గేటు దగ్గర వారి దగ్గర ఉన్న తుపాకులను పోలీసులు తీసుకుని లోనికి పంపించారు. అక్కడ చూస్తే ఎవరూ లేరు. అప్పటికే రెహమాన్కి అనుమానం వచ్చింది. కానీ తననెవరు ఏం చేస్తారనేది అతని ధీమా. ఒక వ్యక్తి ఓ హాల్లోకి పంపించాడు. నలుగురు లోపలికెళ్ళగానే అప్పటికే లోపల రెడీగా ఉన్నారు పోలీసులు. నలుగురిని ఇష్టం వచ్చినట్లు కాల్చేశారు.
దీంతో రెహమాన్ శకం అంతమైపోయింది. ఆ తర్వాత వారి శవాలను తీసుకొచ్చి లారీలోని వారి బంధువులకు పోలీసులు అప్పగించారు. ప్రత్యర్థి గ్యాంగ్ తో జరిగిన కాల్పుల్లో చనిపోయాడని చెప్పారు. కానీ ఇది పోలీసుల పనేనని అతని కుటుంబ సభ్యులు, గ్యాంగ్ మెంబర్స్ ఆరోపించారు. ఇది పోలీసుల ఎన్కౌంటర్ అని లారీ మొత్తం అట్టుడికిపోయింది. రెహమాన్ డకైత్ బోటకపు ఎన్కౌంటర్ అని అతని భార్య సింధ్ హైకోర్టును ఆశ్రయించింది. తన భర్తను బోటకపు ఎన్కౌంటర్ లో హతమార్చినట్లు ఆమె చెప్పింది. తన భర్త అతని స్నేహితులతో కలిసి బిజినెస్ మీటింగ్ కోసం బలూచిస్తాన్ లోని టర్బట్ కు వెళ్తున్నప్పుడు పోలీసులు అతనిపై కాల్పులు జరిపారు. ఆ కాల్పుల్లోనే చంపేశారని భార్య ఆరోపించింది. కేవలం తన భర్త రాజకీయంగా ఎదుగుతున్నాడన్న కారణంతో చంపేశారని ఆమె ఆరోపించింది. కానీ పొలిటికల్ పవర్ తో పెట్టుకుంటే ఎవడైనా పైకి పోవాల్సిందే. అయితే ఆసిఫ్ అలీ జర్దారీ మాత్రం నేను ఏ మీటింగ్ అరేంజ్ చేయలేదు, ఎవరో తెలివిగా రప్పించి చంపారని చేతులు దులిపేసుకున్నారు. ఆ తర్వాత లారీ ప్రాంతంలో గ్యాంగులను మొత్తం ఏరేశారు ఎస్పీ. అలా రెహమాన్ తోనే పెరిగిన హింస, అతని చావుతో లారీలో కాస్త ప్రశాంతత వచ్చింది. అయినా కూడా ఆ తర్వాత ఎంతో మంది గ్యాంగ్స్టర్లు పుట్టారు, పోయారు. చరిత్రలో మాత్రం భయానికే భయం పుట్టించిన డాన్ గా రెహమాన్ డకైత్ కు పేరొచ్చింది. ఎన్నో హత్యలు, ఎంతో మందిని తెగ నరికి కొన ప్రాణాలతో వదిలేశాడు. చేయని నేరం లేదు. కానీ ఎక్కడా కూడా అతను రేపులు చేసినట్లు అతని భార్యా పిల్లల గురించి మాత్రం పెద్దగా వార్తలు రాలేదు. వచ్చినా వాటికి ఆధారాలు లేవు. రెహమాన్ ఎన్కౌంటర్ తర్వాత అతని కుటుంబం కూడా ఈ లారీ ప్రాంతం నుంచి పారిపోయింది. రెహమాన్ డకైత్ మరణించే సమయానికి అతని వయసు కేవలం ముప్పై నాలుగు సంవత్సరాలు మాత్రమే. టీనేజ్ లో హత్యలతో మొదలైన రెహమాన్ డకైత్ కథ ఇరవై నుంచి ముప్పై నాలుగేళ్ల వయసులోపు అత్యంత భయానకంగా, పాశవికంగా గగ్గురుపాటుకు గురి చేస్తుంది. ఇప్పుడు దురంధర సినిమాతో ఈ పాత్ర బయటకొచ్చింది. మరి ఇతని కథపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.